హాయ్ హాయ్ అందరికీ, నేను ఈరోజు రొట్టెల పోసిన చేస్తున్నాను. మిగిలిపోయిన ఎండిపోయిన రొట్టెలతో పోపు చేస్తున్నాను. రొట్టెలు ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసి కొన్ని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. నేను మిగిలిపోయిన రొట్టెలతో కాదండి, దీనికోసమే రొట్టెలు ఎక్కువ చేసి పెట్టుకున్నాను. మా బాబుకి ఇది చాలా ఇష్టము, అందుకే పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి ఇలా మజ్జిగ వేసి. ఇప్పుడు చూడండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది, మెత్తగా అయిపోయాయి. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక బాండి పెట్టుకొని పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మిరపగింజలు వేసాను. అవి కొంచెం వేగాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా మగ్గే వరకు ఉంచాలి. ఉల్లిపాయలు వేసి బాగా వేగే వరకు ఉంచాలి. ఈ రొట్టెల పూసిన మా అమ్మ బాగా చేసేదండి. నేను ఈ రొట్టెల పూసిన గురించి రొట్టెలు ఎక్కువ చేసి టూ డేస్ నుంచి ఆరబెట్టాను వాటిని. ఇదంటే మా ఇంట్లో చాలా ఇష్టం అందరికీ. ఈ ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు ఉంచి కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. చూడండి, మెత్తగా అయిపోయాయి, ఎంత గట్టిగా ఉండేనో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వరకు వేయించి తర్వాత కారం వేసుకోవాలి. ఈరోజు ఈ టిఫిన్ కోసం మా బాబు పొద్దున సెవెన్ నుంచి వెయిట్ చేస్తున్నాడు. మేము ఓట్లు వేయడానికి వెళ్తుంటే కూడా మమ్మీ తొందరగా వచ్చి చేసి పెట్టవా అంటున్నాడు. ఈరోజు మేమే ఓట్లు స్టార్ట్ చేసామండి. ఫస్ట్ ఓటు మాదే. మా గ్రామంలో సెవెన్కి స్టార్ట్ చేశారు, మేమే ఫస్ట్ ఓటేసాము. ఆ ఉల్లిపాయలు కొంచెం మగ్గాక ఈ నానబెట్టుకున్న పెరుగులో నానబెట్టుకున్నవి ఉన్నాయి కదా రొట్టె ముక్కలు, అందులో వేసేయాలి. పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. మాది కొంచెం పులిపే ఉందండి. దీనికోసం నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా పెరుగు బయట పెట్టాను. మేము భారతీయ జనతా పార్టీకి ఓటేసామండి. రొట్టె ముక్కలు వేసాక కొంచెం పెరుగు ఎక్కువైంది అనిపించి కొంచెం బియ్యపిండి కూడా వేసానండి. బాగుంటుంది బియ్యపిండి వేస్తే, వేయకున్నా బాగుంటుంది. ఒక పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఇది రొట్టెల పప్పున రెడీ.